మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహచరుడుగా ఉన్న మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైల్లో పలకరించడానికి ముందుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆడబిడ్డల మాన ప్రాణాలకి, బలహీన వర్గాల మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఒక డాక్టర్ సుధాకర్ని, ఒక దళిత డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ, వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ, తన అక్కని అవమానించారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ఆ కుర్రాడు మరి సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. మా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి, దేవినేని ఉమా గారు కావచ్చు, మరి ధూళిపాల నరేంద్ర గారు కావచ్చు, బోండా ఉమా గారు కావచ్చు, ఇలా అనేక మంది మీద చివరికి మా ముఖ్యమంత్రి గారు చేసిన నేరం ఏంటంటే, బలహీన వర్గాల ప్రజలు, చదువుకున్న బిడ్డలు వాళ్ళు స్పెషల్గా కోచింగులు తీసుకోలేరు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సహకరించవు కాబట్టి వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తే దానిలో వారిని అరెస్ట్ చేసి వారి అధికార మదాన్ని చాటుకున్నారు. అప్పుడెప్పుడు ఈయన బయటికి రాలా. ఈరోజు ఒక నేరస్తుడిని కాపాడటానికి మాత్రం బయటకు వచ్చి సుద్దులు సూక్తులు చెప్తా ఉన్నాడు. అభివృద్ధి పైన దృష్టి పెట్టమని చెప్తా ఉన్నాడు. హామీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నెల రోజులైంది ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు దశాబ్దాల్లో కూడా పూడ్చుకోలేనంత అగాధాలను ఏర్పాటు చేసి ఈరోజు అది చేశారా, ఇది చేశారా, ఆ పథకం ఇచ్చారా, ఈ పథకం ఇచ్చారా అని మాట్లాడతావా? నీ ఐదున్నర ఐదు సంవత్సరాల పరిపాలనలో నువ్వు ఎన్ని హామీలు అమలు చేశావు జగన్మోహన్ రెడ్డి? తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశానంటాడు. నిస్సిగ్గుగా మరి అబద్ధాలు మాట్లాడటం, దానికి అబద్ధపు సాక్షి ఒకటి ఉంది, దానిలో ప్రచారం చేసుకోవటం పరిపాటి. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసావు కదా, ఆ ఒక్క శాతం ఏదో సెలవియండి, మేము కూడా తెలుసుకుంటాం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు. నీతో సుద్దులు చెప్పించుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు రాష్ట్రంలో అనేక కష్టాలు, బాధలు, కేసులు, సాధింపులు, వేధింపులు, ఆర్థిక నష్టాలు అన్నీ చవి చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మౌనంగా మా నాయకుడి ఆదేశం మేర మేము ఎక్కడా కూడా హింసను ప్రేరేపించకుండా ఉండబట్టే ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది. లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ ఈ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చిండేది. నువ్వు చేసిన విధానాలు మా పార్టీ నాయకుడు ఆదేశించుంటే. నువ్వు వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే మా చంద్రబాబు నాయుడు గారి దయా భిక్షను గుర్తుపెట్టుకోండి. డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ, వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ, తన అక్కని అవమానించారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ఆ కుర్రాడు మరి సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. మా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి, దేవినేని ఉమా గారు కావచ్చు, మరి ధూళిపాళ నరేంద్ర గారు కావచ్చు, బోండా ఉమా గారు కావచ్చు, ఇలా అనేక మంది మీద చివరికి మా ముఖ్యమంత్రి గారు చేసిన నేరం ఏంటంటే బలహీన వర్గాల ప్రజలు, చదువుకున్న బిడ్డలు వాళ్ళు స్పెషల్గా కోచింగులు తీసుకోలేరు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సహకరించవు కాబట్టి వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తే దానిలో వారిని అరెస్ట్ చేసి వారి అధికార మదాన్ని చాటుకున్నారు. అప్పుడెప్పుడు ఈయన బయటికి రాలా. ఈరోజు ఒక నేరస్తుడిని కాపాడటానికి మాత్రం బయటికి వచ్చి సుత్తులు సూక్తులు చెప్తా ఉన్నాడు. అభివృద్ధి పైన దృష్టి పెట్టమని చెప్తా ఉన్నాడు. హామీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నెల రోజులైంది నేను ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు దశాబ్దాల్లో కూడా పూడ్చుకోలేనంత అగాధాలను ఏర్పాటు చేసి ఈరోజు అది చేశారా, ఇది చేశారా, ఆ పథకం ఇచ్చారా, ఈ పథకం ఇచ్చారా అని మాట్లాడతావా? నీ ఐదున్నర ఐదు సంవత్సరాల పరిపాలనలో నువ్వు ఎన్ని హామీలు అమలు చేశావు జగన్మోహన్ రెడ్డి? తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశానంటాడు. నిస్సిగ్గుగా మరి అబద్ధాలు మాట్లాడటం, దానికి అబద్ధపు సాక్షి ఒకటి ఉంది.
దానిలో ప్రచారం చేసుకోవటం పరిపాటి. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసావు కదా, ఆ ఒక్క శాతం ఏదో సెలవియండి, మేము కూడా తెలుసుకుంటాం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు. నీతో సుద్దులు చెప్పించుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు రాష్ట్రంలో అనేక కష్టాలు, బాధలు, కేసులు, సాధింపులు, వేధింపులు, ఆర్థిక నష్టాలు అన్నీ చవి చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మౌనంగా మా నాయకుడి ఆదేశం మేర మేము ఎక్కడా కూడా హింసను ప్రేరేపించకుండా ఉండబట్టే ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది. లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ ఈ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చిండేది. నువ్వు చేసిన విధానాలు మా పార్టీ నాయకుడు ఆదేశించుంటే. మీ వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే మా చంద్రబాబు నాయుడు గారి దయా భిక్షను గుర్తుపెట్టుకోండి.